శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరించి అభిమానిస్తున్నందుకు ధన్యవాదాలు. మనము 1000 శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి 6వ భాగము. గత భాగంలో గురువులు మాట అంగీకరించి దీక్షా కంకణం కట్టుకుంటే గురువులు 5 ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలమ్మ నువ్వు చెప్పు అనగానే వెంటనే చింతామణి టకటక తడవకోకుండా చెప్పేస్తుంది. అవి ఎలాగా ఏంట అనేది విధి విధానాలన్నీ చింతామణికి చెప్తాడు. ఆ ప్రకారంగా మీరందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పి తను తన గదిలోకి వెళ్ళి తపస్సు చేసుకోవడానికి ఉంటాడు. ఇక్కడ శోభ చింతామణి ఆలోచిస్తుంటారు, ఏ పురాణాలకి శాస్త్రాలకి దేనికి సంబంధించినవి కావే, ఇవేంటి నాకైతే అంతుపట్టడం లేదు, నీకేమైనా అర్థమవుతున్నాయా చెల్లి అని అడుగుతుందన్నమాట శోభ. నాకు కూడా ఏం లేదే, మన గురువుగారు ఏది చెప్తే అది చేయడమే తప్ప నేనేం చేయగలను చెప్పు అని అంటుందన్నమాట. పోనీ నువ్వు ఒకసారి అడగచ్చు కదా జవాబులు ఏంటో అని. అమ్మో వెంట వెంటనే తను ఏమీ అడగద్దని ముందే చెప్పారు కదే, చూద్దాం ఎవరైనా వస్తారేమో చెప్తారేమో అని. అంటే మనకే తెలియటం లేదే వాడి తాలూకా అసలు ఆయన ప్రశ్నలే అర్థం లేదు, ఇంకా దానికి జవాబులు ఎలా చెప్తారే, ఎవరు వస్తారు అని ఇద్దరు అలాగ మాట్లాడుకుంటూ ఉంటూ తన రూమ్లో ఉంటూ ఉంటారు. అయితే చూస్తాను నువ్వు నేను ఏం చేయలేనే, దండోరాలు వేయించమని రాజుకు చెప్పాము, మంత్రికి చెప్పాము, వివిధ రాజకుమారులందరికీ ఒక్కొక్కరుగా వేయించేస్తారు. అయితే అంతవరకు నువ్వేం చేస్తావు అక్క అంటే, నేనేం చేస్తాను, గురువులు చెప్పినవే మన అన్ని విద్యలు కూడా సాధన చేసుకుంటూ ఉంటాను అని చింతామణి చెప్తున్నాడు. మరి శోభ నువ్వేం చేస్తావు అక్క అంటుంది. నేనేంటి, నీకు శీఘ్రమే కళ్యాణం జరగాలి, నువ్వు పెట్టిన క్రతువు శీఘ్రమే పూర్తి అవ్వాలి, మంచి రాజకుమారుడు రావాలి, నీకు పెళ్ళి అవ్వాలని నేను ఆ రాజరాజేశ్వరి దేవి పూజ ఈ రోజు నుంచే నేను మొదలు పెడతాను. మరి పూజ పటం ఎక్కడిది అంటుంది. నువ్వే రాసిస్తావు. నేనా అంటే, అవును నువ్వు మరి బావ ఆనందకుమార్ రాసావు కదా అంటే, ఒక్కసారి ఆనందకుమార్ అనగానే చింతామణి కళ్ళల్లోనే అంటే ఎంతైనా పాపం ఒక పక్క మేనమామ కొడుకు, ఒక పక్క తను చేసుకోబోయే రాజకుమారుడు కదా, చిన్నప్పటి నుంచి అనుకున్నవాడు కదా, ఒకసారి బాధ వచ్చిందన్నమాట. సరే సరేలే నేను రాస్తానులే అనేసి నాకు కావలసిన ఆ కుంచెలు ఆ రంగులు అన్నీ పట్టుకురా అంటేను అవన్నీ శోభ తెచ్చేసి చింతామణికి పెడుతుంది. ఈ లోపల తను పూజకు కావలసిన పువ్వులు మిగతావన్నీ తెచ్చుకోవడానికి వెళుతుంది సామాగ్రి అంతాను ఆ దేవి పటానం. ఈ లోపల చింతామణి చాలా చక్కగా అంటే రాజరాజేశ్వరి దేవి పటం ఎలా ఉందట, సింహవాహనంపై ఆ దేవి కూర్చుని చేతిలో త్రిశూలం పట్టి సాక్షాత్కారైనట్లుగా ఉన్నదట. అది సహజమైన రంగులు, అది సజీవంగా మాట్లాడుతున్నదా ఆవిడ, ఆవిడ అక్కడే కూర్చుని ఉన్నదా, అంత చక్కగా వేసిందట. ఆ చిత్రాన్ని చూసి తను వేసిన చిత్రాన్ని తనే చూసి ఆశ్చర్యం అయిపోయిందట. ఈ లోపల ఆ పూజకు కావాల్సిన సామగ్రులన్నీ అన్నీ వచ్చి శోభ వచ్చిందట. శోభ ఒక్కసారి వచ్చి చూసుకుని తను ఎత్తుందట గంభీరంగా. ఆ రాజరాజేశ్వరి దేవి పటం చూడగానే తనకు ఒక్కసారి అంటే ఆ దేవి అక్కడికి వచ్చి కూర్చున్నదా అన్నంత భావన కలిగిందట ఆ శోభకి. ఎంత చక్కగా వేసావు, చాలా చాలా బాగా వేసావు అని నేను ఈ రోజు నుంచే ప్రారంభిస్తాను. ఇద్దరూ కూడా వెళ్ళి ఒక పూజా మందిరం ఏర్పరచుకుని అందులోనేమో ఈ దేవి పటాన్ని ప్రతిష్టాపన చేసి పరిచారకులు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి పూజకి అవసరమైన సామగ్రిని అంతా తెప్పించి ధూపదీప నైవేద్యాలతో విధి విధానాలుగా పూజ సక్రమంగా జరిపారు. ఇద్దరు ఆ దేవికి నమస్కరించుకున్నారట. చింతామణి ఏమనుకుందో మన మనసులో తెలియదు కానీ శోభ మాత్రం, అమ్మ దేవి రాజరాజేశ్వరి, ఈ రోజు నుంచి నీకు ఆ చింతామణి తల క్రతువు తొందరలోనే పూర్తి అవ్వాలి, తనకి మంచి భర్త తొందరగా రావాలని, తను పట్టిన క్రతువు వ్రత విధానం త్వరలోనే పూర్తి అయ్యేటట్లు తనకి మంచి భర్తను ప్రసాదించు తల్లి అని వేడుకున్నది. అదే ప్రకారంగా శోభ ఏంటి నిత్యము కూడా ఉదయము సాయంత్రము నిత్య ధూపదీప నైవేద్యాలతో ఆ దేవిని ఆరాధించి, వాళ్ళకి అన్నీ తెలుసు లలితా సహస్రం ఏంటి ఖడ్గమాలంటే అన్నిటితో కూడా చక్కగా అమ్మవారిని తను తదేక భక్తి శ్రద్ధలతో పువ్వు తోటకు వెళ్ళి పువ్వులన్నీ తనే కొంచెం కోసి తెచ్చుకుని ప్రసాదాలు చేసుకుని చక్కగా శోభ ఆ రాజరాజేశ్వరి దేవికి ఈ తను కూడా అక్కడ తను ఎక్కడైతే దీక్ష కంకణం కట్టుకున్నదో క్రతువు కోసం శోభ కూడా అలాగే దీక్ష మనసులోనే సంకల్పించుకుని దేవిని ప్రతిష్ఠ చేసి ఆ రోజు నుంచి కూడా తను కూడా ధూపదీప నైవేద్యాలు రాజరాజేశ్వరి దేవిని ఆరాధించడం మొదలుపెట్టిందన్నమాట. అలాగ వారాలు గడిచేయట, నెలలు గడిచేయట, కానీ ఏ ఒక్క రాజకుమారుడు కూడా ప్రశ్నలు జవాబు చెప్పడానికి రాలేదు. ఈ రాజదంపతులు ఇలా వీళ్ళలో పాపం ఆవేదన బాధ పెరిగిపోతుంది. నెలలు గడిచిపోయి కానీ ఏమి ఎక్కడా ఒక్క రాజకుమారుడు కూడా రాలేదు. దేశ దేశాలు చాటింపులు వేసాము. అలాగంటే ఇప్పుడు మనిషికి బెంగ కదండి. ఆ రాజు అయితే రాజు కార్యక్రమాల మీద వెళ్ళిపోతాడు. ఈ మంజులాదేవి పాపం అలాగా బాధ పెట్టించుకుని బెంగ పెట్టించుకుని మనోవ్యాధే కదా మరి మనిషికి. అలాగా బాధపడుతూ పాపం ఆవిడకి కొంచెం ఒంట్లో బాగోటం లేదు, పాన్పు దిగలేదుట. అప్పుడప్పుడు మహారాజు తన రాజకార్యాలు చూసుకుంటూ ఒకసారి వెళ్ళి మంజులాదేవిని ఒకసారి ఎందుకు ఇలా ఉంటున్నావు, ఏది ఎలా జరిగితే అలాగే జరుగుతుందిలే అని ఒకసారి చెప్పి వస్తూ ఉంటాడనమాట. ఆ రోజు కీర్తికాముడు మంజులాదేవి దేవి దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది ఒంట్లోని, మీ అన్నగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది అని అంటే ఏం చదువుతాను విన్ను అంటే చదవండి ఏం చేస్తాం అన్నది. అంటే విను విక్రమోపేత సాహసోదరి గుణధామ అంటే కుండినగర సార్వభౌముడు కీర్తికాముడు గారి దివ్య సన్నిధికి మీ బావమరిది ధర్మపాలుడు బిలవనగరం నుంచి వ్రాసుకున్న వినపము. అంటే ఉభయకుశలోపరి మీరు మా మేనగోళ్ళ చింతామణి అదేంటి ముహూర్తాలు పెట్టి చింతామణికి ఆనందకుమార్కి వివాహం చేస్తామని మనం లోగడ అనుకున్నాం కదా, ముహూర్తం నిర్ణయించి మీరు కబురు చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం. కానీ 6 నెలలు గడిచాయి, ఇప్పుడు కూడా ఏ వర్తమానం కూడా మాకు రాలేదు. అందుకు మీరు అన్నట్టుగా చింతామణి ఆనందుల వివాహం ముహూర్తం పెట్టి త్వరగా మీరు మన ముహూర్తం నుంచి మా కోడలు మా ఇంటికి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు దీపం పెడుతుందా, ఎప్పుడు మా ఇంట్లో గలగలా తిరుగుతుందా అని మేము చాలా ఎదురు చూస్తున్నాం. నేను, పాంచాల, ఆనందకుమార్ మేమందరం కూడాను. మీరు ఈ జవాబునే తీసుకుని మీ శుభలేఖ కోసం మేము ఎదురు చూస్తుంటున్నామని ధర్మపాలుడు తన ఉత్తరాన్ని ఒక భటుడి ద్వారా వీళ్ళకి పంపించాడనమాట. పంపిస్తే అన్నగారు రాసిన ఉత్తరం విన్నది మంజులాదేవి. ఆ కంటి నుండి అలా అసలే ఒంట్లో బాగోలేదు, తర్వాత ఇప్పుడు ఈ ఉత్తరం ఒకటి, అలా కళ్ళ నీళ్ళు జలజలా జలజలా పడిపోతున్నాయట. కర్తవ్యం ఆలోచించలే కానీ దుఃఖపడి ఏడ్చి ప్రయోజనం ఏంటంటే దేవి అని కీర్తికాముడు కొంచెం అంటే తనని బాధ అణచడానికి ఏమంటే కొంచెం గట్టిగా అరిచేట. ఎందుకు ఇప్పుడు ఏడిస్తే ప్రయోజనం ఏంటుంది, ఇప్పుడు ఏం చేయాలో మనం ఆలోచించాలి, వాళ్ళకి ఏంటి జవాబు రాయాలని ఆలోచించాలి, కానీ ఇప్పుడు ఏడ్చి ప్రయోజనం ఏంటుంటుంది అంటే, లేదండి మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది, మనకి పిల్లలు లేరు, మగ పిల్లలు లేరని లోటు తీరుతుంది, ఆనంద్ కుమార్కి ఇచ్చి పెళ్లి చేసుకుని మన ఇంట్లో మన రాజ్యంలోనే ఇద్దరు కొన్నాళ్ళు ఇక్కడ కొన్నాళ్ళు అక్కడ ఇద్దరు ఉంటూ ఉంటారని ఎంతో ఆనందపడిపోయి మురిసిపోయానండి, ఇంతట్లోనే ఇలా జరిగింది ఏంటి అని తను అలాగా ఏకరువు పెడుతున్నాను. ఇవన్నీ నా కళ్ళలన్నీ గాలి మేడలు అయిపోయి, సరే సరే ఇంతకీ ఉత్తరానికి ఏమని జవాబు రాయాలి, వాళ్ళు ఏమనుకుంటారో, కళ్యాణం కాకపోతే ఈ బాంధవ్యం ఇంతకు ముందున్న బంధం కూడా చెడిపోతుంది ఏమిటో అని చూసుకోండి. పోనండి, ఏది ఎలా జరిగితే అలాగే జరుగుతుంది. మనం ఇప్పుడు ఈ జరిగిన యథార్థ విషయాలన్నీ జాబులో రాసేసి ఆనందకేమో మరో యోగ్యురాలైన కన్యను చూసి వివాహం చేసుకోమని చెప్పండి, మన చింతామణిపై ఆశలు వదులుకోమని చెప్పండి అని ఇంకా చెప్పలేక దుఃఖం వల్ల గొంతుకు పూడికిపోయి, సరే సరే నువ్వు ఎక్కువగా ఆయాసపడకు, విశ్రాంతి తీసుకో, నేను ఎలా రాయాలో వాళ్ళకి ఎలా రాస్తానులే, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు అని అక్కడ కీర్తికాముడు మంజులాదేవికి చెప్పేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళి, పోనీ అమ్మాయిని చూసి వచ్చారంటే ఇవాళ వెళ్ళలేదు, నిన్న వెళ్ళి చూశాను, బాగానే ఉన్నది. కాకపోతే శోభ కూడా తనకి తొందరగా వివాహం అవ్వాలని రాజరాజేశ్వరి దేవికి నిన్నటి నుంచి ఆవిడ కూడా తను వ్రతం ప్రారంభించిందంటే, అయ్యో పాపం వేరే పిల్ల చింతామణికి పెళ్ళి అయిపోతే శోభ కూడా మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేసిద్దాం అనుకున్నాము, ఇంతలోనే ఇలా అయింది అని తను అంటున్నదన్నమాట. సరే సరేలే దానికి ఏముంది ఉంది, కానీ ఇప్పుడు జరిగిన దాని గురించి మనం బాధపడే ప్రయోజనం లేదు, జరగబోయేది గురించి ఆలోచిద్దాం, నువ్వు ఎక్కువగా ఆవేశపడకు అని అక్కడి నుంచి వెళ్తాడన్నమాట.
సరేలే అంటే ఎలా ఉందండి అమ్మాయి అంటే, ఎలాగైనా సరే వ్రత దీక్ష చేయాలని పట్టుదలతో ఉంది చింతామణి, ఈ శోభ తనకి అన్ని రకాలుగా సహాయం చేస్తూ ఉన్నది అంటుంది. సరేలే ఎలా అయితే అలాగే అని కీర్తికాముడు అక్కడి నుంచి రాజకార్యాల మీద వెళ్ళిపోతాడనమాట. ఈ మంజులాదేవి అలాగా కళ్ళు మూసుకుని ఉన్నది. తనేమో జవాబు రాసి పంపిస్తాడన్నమాట కీర్తికాముడు ఆ భటుడికి అన్నమాట. ఇక్కడ ఏం జరిగింది, ఇలాగేమో బాలమహర్షి గురువు మీద విశ్వాసం వల్ల తనకేమో ఒక క్రతువు, హింసాత్మకమైన క్రతువు ప్రారంభించింది, మేమైతే ఎంత చెప్పినా వినలేదు, గురువులు ఉండే భక్తి విశ్వాసంలోకి ఆ క్రతువు పూర్తి చేస్తానని దీక్షా కంకణం కట్టుకున్నది, కాబట్టి మీరు మా అన్యథా భావించకుండా మీరు మన ఆనందకుమార్కి తగిన కన్యనేమో చూసి వివాహం చేయండి, ఇంకా చింతామణి మీద ఆశలొద్దు అని తను రాస్తాడన్నమాట. రాసి భటుడి చేత ఉత్తరాన్ని పంపిస్తాడు బిల్వనగరాన్ని ధర్మపాల మహారాజు పాంచాలి ఆనందకుమార్కి. పంపిస్తే అక్కడ చూస్తాడు. ఇంకా వాళ్ళకి మనకి కోపాలు. ఇప్పుడు రాజలక్షణం ఏంటంటే క్షత్రియ లక్షణం పౌరుషము వాళ్ళందరికీ ఉంటుంది కదా. మేమే అడిగామా వీళ్ళ పిల్లని, వాళ్ళే కోరిండే ఇస్తా ఉన్నారు, ఇప్పుడు మనకన్నా మంచి సంబంధం వచ్చి ఉంటుంది, అందుకని మన సంబంధాన్ని వద్దన్నారు, ఇదేనా ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఉండడం, ఇదేనా రాజనీతి రాజధర్మము, దగ్గర సంబంధమే కదా అని ఒప్పుకుంటే మా ఆనందకుమారుడికి పెళ్ళి అవదా ఏంటి, అంతకన్నా మంచి మంచి రాజకుమారులు ఉన్నారు, అంతమంత మంచి సంబంధాలు చేస్తాము మేము అని ఒక పక్క, లేదు లేదు మంచి రాజులందరినీ కూడగొట్టి ఎలా చేస్తారో చూద్దాం, మనం మంత్రి మనం యుద్ధం చేసి కన్యను తెచ్చుకుందాం, ముందు ముందు ఆనందకుమార్ కబురు పెట్టండి అని. ఈ లోపల ఆనందకుమార్ కబురు పెట్టాడు, తను వస్తాడు. ఏంటి తండ్రి నాన్నగారు ఏంటి చేస్తున్నారంటేను, చూడు ఇలాగ ఇలాగా మా మామయ్యను అత్త వాళ్ళు ఈ చింతామణి ఏదో గురువులను అడ్డు పెట్టుకుని మన ఇదంతా నాటకం ఆడుతున్నారు, మంజులాదేవి కూడా ఇలాగ ఇందులో తోడైంది, మన సంబంధం నచ్చలేకపోతే నచ్చలేదని చెప్పొచ్చు కానీ ఇన్ని సాకులు ఎందుకు అంటే, పూర్వం ఇప్పుడులాగా తొందర తొందరగా ఈ వార్తలు రావడం వెళ్ళడం అనేది ఉండేది కాదు కదా. జవాబు ఒక భటుడికి ఇచ్చి ఆ భటుడు వారం రోజులు ప్రయాణం చేసి వాళ్ళకి అందిస్తేనే ఏవైనా విషయాలు తెలిసేవి. రాజ్యానికి రాజ్యానికి చాలా దూరం కొన్ని యోజనాలు విస్తీర్ణం ఉంటాయి కదా. కాబట్టి వాళ్ళు ఏంటనుకున్నారు, ఈ క్రతువు ఇదంతా నాటకము, మనకి పిల్లల్ని ఇవ్వడానికి ఇష్టం లేక వాళ్ళకి రాజ్యాధికారము డబ్బు అధికారం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇప్పుడు మనం కనిపించటం లేదు అని వీళ్ళు రకరకాలుగా ఆలోచించుకుంటూ అంటారు. మనం వెళ్ళి యుద్ధం చేయడమా లేకపోతే అంటే మంత్రి ఎటు చెప్పలేకపోతుంటాడు, ప్రభు యుద్ధం చేయడం క్షత్రియ లక్షణం కాదు, మనం యుద్ధం చేసి ఆ పిల్లని ఎందుకు తెచ్చుకోవడం, అది మంచి పద్ధతి కాదు, వద్దులేండి అంటాడు. ఎన్ని చేసినా ఇవేమీ కాదు వాళ్ళ ధైర్యం అంటే. అప్పుడు ఈ లోపల తను వస్తాడన్నమాట ఆనందకుమారం.
ఇందుకు ప్రతీకారంగా యుద్ధ సన్నాహాలు కాదు అని మంత్రి చెప్తాడన్నమాట. మరి ఏం చేయడం, వాళ్ళు చేసిన దానికి మనం కూడా అదే ప్రతీకారం చేయాలి అని అంటాడు. అలా కాదు, యుద్ధం చేయడం నాన్నగారు అంత మంచి పద్ధతి కాదు కానీ అంటే మరి ఏం చేయమంటావు అంటేను, కాదు కాదు, నాకు మిత్రరాజ్యాలన్నీ నాకు సహకరిస్తే కాబట్టి తప్పక యుద్ధం చేసి యుద్ధంలోనేమో వాళ్ళని ఓడించి చింతామణి తీసుకొచ్చేద్దాం అంటాడు. లేదు నాన్నగారు, అలా ఎందుకు, మనం వాళ్ళు ఒక యజ్ఞాన్ని క్రతువుని ఒక మనమే ఆ వ్రతానికి యజ్ఞానికి నేనే వెళ్ళి ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పి నేను సగౌరవంగా చింతామణి పెళ్లి చేసుకుని వస్తాను. ఇందులో పోయేదే ఉన్నది, ధైర్యం మన గౌరవం మనకు నిలబడుతుంది, మనకు చింతామణి మనకు దక్కుతుంది కదా, ఇందులో బాధపడవలసిన పనే ఉంది. వాళ్ళు చేసిన దానికి మనము దానికి మనం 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 మన పద్ధతిలో మనం వెళదాం నాన్నగారు, మీరు ఎక్కువగా ఆలోచించకండి అని అక్కడి నుంచి తల్లి దగ్గరికి వెళ్తాడనమాట. తల్లి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్తాడమ్మా, ఇలా ఇలాగా మామయ్య అత్త వాళ్ళు కూడా చింతామణి ఏదో ఒక వ్రతం పట్టిందిట, హింసాత్మకమైన వ్రతం. ఆ వ్రతం ఏమో 5 ప్రశ్నలు అడుగుతుందట. ఆ ప్రశ్నలకు జవాబులు చెప్పిన వాళ్ళనే వివాహం చేసుకుంటుందట. ఒకవేళ వివాహం చేసుకోకపోతే తన ఖడ్గంతో బలి చేసేస్తుందట. అందుకు ఆ మామయ్య వాళ్ళు నన్ను వేరే పిల్లని పెళ్లి చేసుకోమని చెప్పారు, చింతామణి మీద ఆశలు వదులుకోమని చెప్పారంటేను అంటుంది. నాన్నగారు వాళ్ళు యుద్ధం చేసి మనం జయించి చింతామణి తీసుకొచ్చేద్దాం అని అంటున్నారంటే, చిచి అదే మంచి పద్ధతి కాదు, అదేమో మన క్షత్రియుల ధర్మమా, అది అలా ఏం కాదు, చూద్దాంలేండి, మనకేమి ఆ చింతామణి కాబట్టి అంతకు మించిన అందగతులు ఉన్నారు, సౌందర్యవతులు ఉన్నారు, ఎవరో ఒకరిని చింతామణి పెళ్ళి కన్నా ముందు మన ఆనందకుమార్ పెళ్లి చేసేద్దామని ఈ లోపల ధర్మపాలుడు వస్తే మంత్రితోనూ చెప్తూ ఉంటుందన్నమాట. అలా కాదమ్మా, నేనే వెళ్ళి ఆ ప్రశ్నకు జవాబు చెప్పి ఆ చింతామణినేమో వివాహం చేసుకుంటానమ్మంటే, నాయన అవి ఎంత కష్టతరమైనదో, అవి ప్రశ్నలు ఏమిటో మాకు కూడా మనకు తెలియదు కదా, పోనీ ప్రశ్నలు చెప్పేసి జవాబులు చెప్పకపోతే పోనీ ఊరుకుంటుందా అంటే ఊరుకోదు కదా, ఆ శిరస్సు ఖండించిస్తుందని వాళ్ళ జవాబులో రాశారు కదా, అలాంటప్పుడు ఎలాగ వెళ్ళిపోతావు నాన్న, నువ్వు మాకు కూడా ఒకే ఒక కొడుకువి, రాజ్యానికి ఉత్తమ వారసుడివి కదా, మరి నిన్ను ఎలా చూస్తూ చూస్తూ మేము పంపించగలం నాయన, మాకు కడుపు క్షోభ పెడతావంటే, లేదమ్మా నేను జవాబులు నేను చాలా బుద్ధిశాలిని, నేను ఆ ప్రశ్నలన్నిటికీ నేను జవాబులు చెప్పి చింతామణి తీసుకొస్తాను. ఒకవేళ చింతామణి జవాబులు చెప్పలేననుకో, నన్ను అంతగా ప్రేమించింది కదా, ఒక మేనమామ కూతురుని కదా, కొడుకుని కదా, నన్ను వధించదులే అని ధర్మపాలుడికిను పాంచాలదేవికిను ఆనంద్ కుమారు చెప్తూ ఉంటాడనమాట. అమ్మ నేను ఎలాగైనా వెళ్ళి నాన్నగారు తప్పకుండా నేను వెళ్ళి ఆ చింతామణి తాలూకా ప్రశ్నలకి జవాబులు చెప్పి నేను విజయుడినై తిరిగి వస్తాను, మీరు ఇంకేం ఆలోచించకండి నాన్నగారు అని వాళ్ళ అమ్మకి నాన్నకి మంత్రికి వాళ్ళందరికీ చెప్తాడనమాట. అంటే ఏమండి ఇంత
ఆనంద్ కుమారు అమ్మ నాన్న వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా తను తెల్లవారి కుండి నగరాన్ని వెళ్ళడానికే నిశ్చయించుకుంటాడు. చూద్దాం రేపటిది నెక్స్ట్ ఎపిసోడ్లో తను వెళ్తాడా, తన ప్రశ్నలకు జవాబు చెప్పగలడా లేదా, చింతామణి వదిలేస్తుందా ఏంటా అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.